మీ బిడ్డ మీద 20 సంవత్సరాల కాలం పాటు ఆయన అడుగులో అడుగు వేసి నడిస్తే, తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తులు లేపితే, ఎక్కడ తింటున్నామో ఎక్కడ పడుకుంటున్నామో ఇవాళ మీ అందరికీ తెలుసు. నన్ను బయటికి పంపించిండు. బయటికి పంపించి హుకుం జారీ చేసిండు. ఈ నియోజకవర్గంలో ఎన్ని పార్టీల నాయకులున్నారో వాళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టి ఆ పార్టీ కండువ కప్పి జైన్ చేసుకొని వాళ్ళందరికీ ఒకటే మాట చెప్పిండు, మీరందరూ కలిసి ఈ ఈటల రాజేందర్ అంటోడు గెలవద్దు, వీని ముఖం అసెంబ్లీలో కనపడద్దని చెప్పి హుకుం జారీ చేస్తే, అరే మా బిడ్డనా కొడుక ఓట్లు వేసి గెలిపించే శక్తి సత్తా మాకుంది బిడ్డ, నీ హుకుం చెల్లదు, నీ హుకుం చెల్లదని చెప్పి నీ దావతులు ఇచ్చే వాళ్ళు, ఎంత లిక్కరు పంచెళ్ళు వాళ్ళు, ఎన్ని డబ్బులు పంచెళ్ళు వాళ్ళు, ఇవాళ ఉన్న నా నాయకుడు నా పక్కకు రేపు ఉండకపోయేది. ప్రజలే బాధపడరు, ఒరే వీడికేం పుట్టింది వీడు కూడా పోయిండా, అయ్యో వీడికేం పుట్టింది వీడు కూడా పోయిండా. చివరికి వాళ్ళు అన్నారు, ఓట్ల నాటికి ఒక్క నాయకుడు కూడా ఈటల రాజేందర్ పక్కన ఉండొద్దు, నా కారు నడిపే డ్రైవర్, నా కన్నం పెట్టే కుక్కు, నా అటుపక్క ఇటుపక్క ఉన్న వాళ్ళందరితోటి సమాచారం సేకరించుకొని వీడు ఏం తింటాడు, వీడు ఎవరిని కలుతాడు, వీడు ఏం చేస్తాడు, ప్రతి నిత్యం నా మీద వందల మంది మఫ్టీ పోలీసులను పెట్టి నా సమాచారం సేకరించుకొని ఎన్ని రకాల హింస పెట్టిండో దానికి సజీవ సాక్ష్యం ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రమే. కానీ 31వ తారీఖు అనుకుంటా నాకు తెలిసి, అక్టోబర్ 31వ తారీఖును, దానికంటే ముందు 2 రోజుల ముందే ప్రచారం ముగిసింది. ఇక అనుకున్నారు ఇక ఎవడు ఉండడు ఇక్కడ, మేమే రాజులమని చెప్పి మీరు భావించిండ్రు. బయటకు వెళ్ళి వచ్చిన మంత్రులు వెళ్ళిపోయినరు, బయటికి వెళ్ళొచ్చిన ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినరు, బయటికి వెళ్ళొచ్చిన మనుషులు వెళ్ళిపోయినరు. అరే ఇక రారా నా కొడుక, ఈ గడ్డ మాది, ఈ గ్రామం మాది, ఈ ఓట్లు మాది అని చెప్పి మీరు గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోయింది. గుర్తుపెట్టుకోండి. మీరిచ్చిన తీర్పు, మీరు వేసిన ఓటు అది సామాన్యమైనది కాసుమా. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టి అమెరికాలో ఉన్న తెలంగాణ బిడ్డ, లండన్లో ఉన్న తెలంగాణ బిడ్డ, సౌదీ అరేబియాలో ఉన్న తెలంగాణ బిడ్డ, బొంబాయిలో ఉన్న తెలంగాణ బిడ్డ, ఢిల్లీలో ఉన్న తెలంగాణ బిడ్డ, ఇగో ఇదిరా తెలంగాణ అని చెప్పి గల్లెగిరేసి గర్వపడ్డరు నా హుజురాబాద్ ప్రజల తీర్పును చూసి.